తెలుగుదేశం పార్టీ అయ్యంబొట్లపల్లె గ్రామం. నా పేరు పెద్దపోగు జగన్. నా గ్రామానికి ఆదిమూలపు సురేష్ అనే ఒక మంత్రి నా గ్రామంలో ఒక దళిత కుటుంబానికి ఒక ఇల్లు ఇచ్చింది లేదు, ఒక సహాయం చేసింది లేదు. ఒక పేదరికానికి ఒక దళితుడిగా ఒక మంత్రిగా అయ్యిండి కూడా నా కులానికి ఓట్లేసి నమ్మినందుకు మేము తెలుగుదేశం పార్టీగా మా కుటుంబం అంతా మా వంశపరంగా తెలుగుదేశం పార్టీ నీళ్లు కూడా ట్యాంకీలతో మా తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఏంది గంగపాలెం సర్పంచ్ అయిన ఇచ్చాడు చైర్మన్ అయిన ఆంజనేయులు గారు మాకు ట్యాంకీలతో వాటర్ సరఫరా చేశాడే కానీ వైఎస్ఆర్ పార్టీగా అతనికి ఓట్లు వేసిన వాళ్ళకి సరఫరా చేసిన తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న మా పెద్ద పోగు వంశస్థులకి మేము తెలుగుదేశం ఎన్టీఆర్ స్థాపించిన కానించినందుకు మాది పెద్దపోగు సాంసోన్ కుమారుడు గ్రామ సర్పంచ్ అయిన పెద్దపోగు జగనన్న నేను చెప్తున్నా, మాకు అన్యాయం జరిగింది. తిరిగి తెలుగుదేశం పార్టీ కోసం మేము వెయిటింగ్ చేస్తున్నాము. అదే ఎన్టీఆర్ ఇచ్చిన ఇంట్లో మేము ఇప్పటికి కూడా మేము అలాగా అదే హౌస్లో ఉంటున్నాము. ముగ్గురు అన్నదమ్ములుగా అదే ఎన్టీఆర్ ఇచ్చిన ఇంట్లోనే ఉంటున్నాము, అక్కడే ఉంటున్నాము. మాకంటూ ఆ గ్రామంలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళకైతే హెల్ప్ చేశారు, మమ్మల్ని అయితే చేదరించుకుంటా ఉన్నారు.
Okay, right, bye.
ఇప్పటికి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అంటూ వస్తే మా వెలుగేదో చూపిస్తాం. మేము ఇప్పుడు దాకా చీకటిలో ఉన్నాం, మునిగిపోయాం. నా పేరు పెద్దపోగు జగన్, నాది పెద్దపోగు వంశం. మాదంటూ 50 కుటుంబాలు ఉన్నాయి. 50 కుటుంబంలో మాకు తెలుగుదేశం పార్టీ అని మమ్మల్ని చేదరించుకుంది. ఈరోజు పక్క ఊర్లకు వెళ్ళి మేము చెరుకు పని చేసుకొని బ్రతుకుతున్నాము. మా వంశపరంగా నేను ఆ ఒక్క బాబు గారికి ఒక వినయం, తెలుగుదేశం పార్టీకి ఒక చక్కని వెలుగును, ఆ వెలుగు మళ్ళీ రావాలి. మాలో మళ్ళీ ఎన్టీఆర్ వెలగాలి. మా ఇంటిలో గ్రామ సర్పంచ్ చేసిన మా నాన్న మళ్ళీ ఉండాలి, మేము బాగుండాలి. అయ్యంబొట్లపల్లె గ్రామం, ప్రకాశం జిల్లా.